దేవాని కోర్టుకు తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి అయితే కోర్టుకు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఆదిత్య వీడికి ఎలాగైనా సరే కఠినంగా శిక్ష విధించేటట్లు చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ జడ్జి దగ్గరికి వెళ్ళి నిందితుడు దేవా స్వయంగా హత్య చేయటం అదుగో తన భార్య మిథునానే చూసింది, అందుకే తనే కంప్లైంట్ పెట్టింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య మాత్రం అవును స్వయంగా తనే చూసింది అని కంప్లైంట్ పెట్టింది, అలాంటప్పుడు మనం ఈ శిక్ష విధించడంలో తప్పు లేదు your honour అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జడ్జి మాత్రం సరే ఇవన్నీ పరిగణలోకి తీసుకొని నిందితుడు దేవాని ఎలాగైనా సరే కఠినంగా శిక్షించాలి అనుకుంటుంది కోర్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. దేవుడమ్మ మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున దేవ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. మీ దేవ మాత్రం చాలా కోపంగా అలా మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి మాత్రం అవును ఈయనకి ఈ నిందితుడికి 16 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించాలని కోర్టు అనుకుంటుంది అని చెప్పేసి అయితే జడ్జిమెంట్ ఇస్తూ ఉంటారు. అది విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి నా కొడుకుకి 16 సంవత్సరాలు జీవితం కారాగార శిక్ష వేశారా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం ఏమీ మాట్లాడకుండా దేవా వైపు అలాగే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.